ఒకరికి కూడా సమన్వయం జరగాలి అని చెప్పని తప్పించు కానీ తన మన గత ప్రభుత్వం ఏముంది ఒక ఇల్లు నడి ఒక ఒక ఇల్లు అందిందా ప్రతి బాలంటే ప్రతి ఇంటికి వెళ్ళారు కదా అలాగే చేయాలి సమయంలో ప్రతి కూడా అని సర్వే చేయాలండి అలాగే చేయాలి అలానే చేయాలంటే నేను అంత అప్పుడు జరిగిపోయిన అంటున్నాడు మీరు అలా మాట్లాడకండి మీరు ఎలా మాట్లాడతాను సమన్వయం జరగాలి ప్రతి ఒక్కరింటికి ప్రతి ఒక్క ఇంటికి జరగాలి ప్రతి ఎలా వెళ్ళాలంటున్నానండి ప్రతి ఒక్కటికి వెళ్ళారు వేస్తున్నారు ప్రతి ఒక్కరింటికి ఒక్కటికి వెళ్ళారుస్తున్నారండి ప్రతి ఒక్కరింటికి సర్వే చేయాలండి ఇది రాజకీయం కాదు మన ఊర్లో పేదల సంఖ్య పేదల సంఖ్య మన ఊర్లో పేదవుల సంఖ్య నూట డెబ్బై ఆరు మందేనండి మన ఊర్లో పేదోల సంఖ్య నూట డెబ్బై ఆరు మందేనా మంది ఏనా మన ఊర్లోనండి ఎందుకు ఎవరండి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరెందుకు ఇస్తారండి మీరెందుకు ఎవరు మీ ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నప్పుడు మీరెందుకు ఇవ్వకపోవాలి మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరెందుకే ఇవ్వాలి అంటున్నానండి అందరికీ సమన్వయం జరగాలి అంటున్నానండి అందరికీ సమన్వయం జరగాలి అంటున్నానండి అందరికీ సమన్యం జరగాలి అంటున్నాను సమన్వయం జరగాలి ఏం దయచేసి సమయానం పాటించి